ViratKohli కొత్తగా నిరూపించుకోవాల్సింది ఏమీ లేదు. ఈ రంజీల్లో క్రికెట్లో దిగ్గజ స్థాయిని అతడు ఆల్రెడీ అందుకున్నాడు. అయితే గేమ్లో కొనసాగనన్ని రోజులు అదే లెవెల్లో ఉంటే అదిరిపోతుంది. అందుకే బ్యాడ్ ఫామ్తో బాధపడుతున్న కింగ్ తిరిగి టచ్లోకి వచ్చేందుకు తీవ్రంగా కష్టపడుతున్నాడు. టీమిండియా మాజీ బ్యాటింగ్ కోచ్ సంజయ్ బంగర్ పర్యవేక్షణలో గంటల తరబడి సిమెంట్ పిచ్ మీద ప్రాక్టీస్ చేస్తున్నాడు. దీంతో రంజీ ట్రోఫీ రీఎంట్రీ అదిరిపోవడం ఖాయమని, దేశవాళీ మ్యాచ్లో అతడు సెంచరీల మోత మోగించడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే సెంచరీల మాట దేవుడెరుగు, అది జరిగితే మాత్రం ఖేల్ ఖతం దుకాన్ బంద్ అనే కామెంట్స్ వస్తున్నాయి. 2012 నవంబర్ కోహ్లీ చివరిగా ఆడిన రంజీ మ్యాచ్ తేదీ అది. విరాట్ దేశవాళీ మ్యాచ్లు ఆడి దాదాపు 13 ఏళ్ళు కావస్తుంది. అప్పట్లో 24 ఏళ్ల యంగ్స్టర్ అతడు. ఇప్పుడు 36 ఏళ్ల ఎక్స్పీరియన్స్డ్ బ్యాటర్. 163 టెస్టులు, 30 సెంచరీలు చేసిన తోపు ప్లేయర్. అయితే గత 5 ఏళ్లలో కేవలం 3 సెంచరీలు బాదడం, ఆస్ట్రేలియా న్యూజిలాండ్ సిరీస్లో అట్టర్ఫ్లాప్ అవడంతో అతడు రంజీల బాట పట్టాడు. గురువారం రైల్వేస్తో జరిగే మ్యాచ్లో ఢిల్లీ తరపున ఆడనున్నాడు కింగ్. అయితే టన్నుల కొద్దీ పరుగులు బాదిన విరాట్ ఈ టెస్ట్లో సెంచరీ, డబుల్ సెంచరీ లేదా ట్రిపుల్ సెంచరీ కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ అతను విఫలమైతే మాత్రం విమర్శలు తప్పేలా లేవు. కోహ్లీకి అపోజిషన్ టీం అయిన రైల్వేస్ చాలా బలహీనంగా కనిపిస్తోంది. కరణ్ శర్మ తప్ప ఆ జట్టు బౌలింగ్ లైనప్ వీక్గా ఉంది. దీంతో ఆ జట్టుపై కోహ్లీ అలవోగ్గా భారీ ఇన్నింగ్స్ ఆడతాడని అంతా అనుకుంటున్నారు. అయితే ఆస్ట్రేలియాపై ఆడిన మాదిరిగా తక్కువ స్కోర్లకే వెనుదిరిగితే మాత్రం విమర్శలు తప్పవని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. రైల్వేస్ లాంటి జట్టు మీద పరుగులు చేయకపోతే ఇంకా ఎవరితో ఆడితే పరుగులు బాదుతావంటూ అతనిపై విమర్శలు రావడం ఖాయంగా కనిపిస్తోంది. కాబట్టి ఈ మ్యాచ్లో క్రీజ్లో నిలబడడం, నిదానంగా ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లడం, టచ్లోకి వచ్చాక భారీ షాట్లు ఆడడం, బిగ్ ఇన్నింగ్స్గా మలచడంపై అతడు దృష్టి పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. మరి ఫామ్ అందుకుని విమర్శలకు చెక్ పెడతాడో, తక్కువ స్కోర్కే అవుట్ అయ్యే కొత్త కాంట్రవర్సీకి దారులు తీస్తాడో అంతా విరాట్ చేతుల్లోనే ఉంది. అయితే విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్కు వేరే ఎవరు సూచనలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంత ఒత్తిడిలో ఉంటే అంత బెస్ట్ అతను బయటికి తీసుకురాగలడు. అది ఆల్రెడీ ఆయన నిరూపించాడు కూడా. ఎన్నో క్లిష్ట పరిస్థితుల్లో భారత్ను గట్టెక్కించిన అతడు తను ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు తనను తాను గట్టెక్కించుకోగలడు అన్న నమ్మకం అందరికీ ఉంది. అయితే టైం డిపెండ్స్, ఏదైనా టైం మీదే ఆధారపడి ఉంటుంది. ఇది ఈ పేలవ ఫామ్లో ఉన్న విరాట్ కోహ్లీ మంచి ఫామ్ను అందుకోవడానికి ఆయనకంటూ ఒక టైం రావాలి. అయితే అది ఈ టైం అని అందరూ అనుకుంటున్నారు. విరాట్ తనను తాను మలుచుకొని తిరిగి ఫామ్ను అందుకొని రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో అదరగొడతాడని అందరూ ఆశిస్తున్నారు. అయితే అదే జరగాలని cricket ఫ్యాన్స్గా మనందరం భావిద్దాం. All the best Virat Kohli.